స్టార్ ఫ్రూట్స్ ఈ సంవత్సరం విపరీతంగా కాసినాయి. చూడండి కాపు ఎంత బాగా ఉందో. ఇది గింజలతో పెట్టిన మొక్కే. పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం పుల్లగా ఉంటుంది, పండితే చాలా తీయగా ఉంటుంది. చాలా అన్ని కొమ్మలకి కాయలు విరక్కాసింది, వేలాడుతున్నాయి. మొదల నుంచి ఈ చివరి కొమ్మ దాకా కూడా కాయలు విపరీతంగా ఉన్నాయి. ఒకవైపు నుంచి కాయలు పండుతున్నాయి, ఇంకొక వైపు పూత వస్తుంది. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. మొదలకు కూడా కాస్తాయి. మన ఉసిరికాయలు కాసినట్లుగా ఇవి మొదలకు కూడా కాస్తాయి. రాతి ఉసిరికాయలు కాస్తాయి కదా, అలా ఇవి మొదలకు కూడా కాస్తాయి. చూడండి, ఇది 100 రూపీస్ టబ్లో పెట్టిన మొక్క అన్నమాట. ఇట్లా విపరీతంగా కాస్తూనే ఉంటుంది. కాయలు అయితే చెప్పక్కర్లా, ఇలా తోరణాలే. చూడండి ఎంత బాగా కాసిందో. పచ్చిగా ఉన్నప్పుడు మనం అంటే కొంచెం పులుపు ఉన్నప్పుడు కాస్త ఉప్పు కారం చల్లుకొని తినచ్చు. పండినాక చాలా తీయగా ఉంటాయి. ఈ మధ్య కొంతమంది వీటితో పచ్చళ్ళు కూడా చేసుకుంటున్నారు, రోటి పచ్చళ్ళు. ఒక్కసారి నాటుకుంటే మాత్రం ఇట్లా విపరీతంగా కాస్తుంది. కాయలు చూస్తున్నారా ఎలా ఉన్నాయో, ఇంత విపరీతంగా కాస్తుంది. ఆల్రెడీ సమ్మర్ కాపు అయిపోయింది, ఇది రెండో కాపు. ఇంకోవైపు అయితే పూత కూడా వస్తుంది. పూత చూడండి ఇక్కడ, అది పూత వస్తుంది. అంటే ఇది మనం మంచి పోషకాలు అంటే ఏం లే, మనం మామూలుగా అన్ని మొక్కలకి ఇచ్చేలాంటి ఎరువులు ఇస్తూ ఉంటే ఎప్పుడు కాస్తూ ఉంటుందన్నమాట. మధ్యలో ఎప్పుడన్నా ఒక నెల 2 నెలలు ఏమన్నా రెస్ట్ తీసుకుంటుందేమో కానీ పూత కాపు మన జామకాయలల్లే చెట్ల నిండా ఎప్పుడు కూడా ఒకవైపు పూత ఒకవైపు కాపు ఉంటూనే ఉంటుంది. కొన్ని కొన్ని మొక్కలు పెట్టినప్పుడు ఏంటంటే మనకి చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. శ్రమ తక్కువ పంట ఎక్కువ ఉంటుంది, చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. Thank you.